హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా మేము అరుణాచలము, తిరుపతి రెండు దర్శనాలు అయిపోయాయి కదా. మార్నింగ్ అయితే లెగిచాము. లెగిచిన తర్వాత లెవెన్ అయ్యింది. సరే ఇంకా టైం ఉంది కదా అని చెప్పి పిజ్జా అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. పిజ్జా అయితే వచ్చింది. చూడండి ఎలా ఉందో, భలే ఉంది. ఆర్డర్ పెట్టిన టెన్ మినిట్స్కి అయితే మా రూమ్కి అయితే వచ్చింది. ఎప్పటి నుంచో అడుగుతున్నాను పిజ్జా ఆర్డర్ పెట్టుకుంటానంటే, సరే పెట్టుకోలే టైం ఉంది కదా, మళ్ళీ టైం లేకపోతే మళ్ళీ రాదు అని అంటే సర్లే టైం ఉందని చెప్పి పెట్టుకున్నాను. తింటున్నాం పిజ్జా అయితేని. పిజ్జా అయితే చాలా టేస్టీగా ఉంది. తిరుపతిలో తిన్నాము. దర్శనాలు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయి కదా. ఈరోజు ఈవినింగ్ అయితే మాకు ఫోర్ థర్టీకి ట్రైను, త్రీ ఓ క్లాక్కి రూమ్ అయితే ఖాళీ చేసేయాలి. ఈ లోపల అయితే పిజ్జా తిన్నాము. మధ్యాహ్నం లంచ్ కూడా చేస్తాము. ఆ లంచ్ అన్నది వీడియో తీయలేదు. రూమ్ అయితే వెకెట్ చేస్తాము, బయటకైతే వస్తున్నాము. అప్పుడు ఆటో కట్టించుకుని రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇగోండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. రైల్వే స్టేషను అస్సలు ఖాళీ లేదు, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఎప్పుడూ తిరుపతి అయితే అస్సలు ఖాళీ ఉండదు. రైల్వే స్టేషను నిత్యం జనాలతోనే నిండి ఉంటుంది కదా. ఇలా రైల్వే స్టేషన్లో మేము ఉన్నాము. ఇలా అయితే చాలామంది కింద కూర్చునే ఉన్నారు. ట్రైన్ ఇంక రావడానికి అయితే టైం ఉంది, పది నిమిషాలు అయితే ఉంది. కానీ వేర్ is my train యాప్లో అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అని చూపిస్తున్నాడు. కానీ ఒక్కొక్కసారి అయితే మారిపోతుంది కదా. ట్రైన్ వచ్చేంత వరకు మనము ఏదన్నది మనం నిర్ణయించుకోలేము. ఆ ట్రైన్ వచ్చిన తర్వాత అయితే మారిపోతుంది కదా. ఇదిగోండి మా ట్రైన్ అయితే వచ్చింది. ఒకసారి ఏం జరిగింది తెలుసా, ఫస్ట్ ప్లాట్ఫామ్లో మేము ఉన్నాము. లాస్ట్ మూమెంట్లో ట్రైన్ వచ్చే టైంకి అడు ఫోర్త్ ప్లాట్ఫామ్ అన్నాడు. అప్పుడైతే ఎంత ఫాస్ట్గా పరిగెట్టామంటే చాలా ఫాస్ట్గా అయితే పరిగెట్టాము. ఏదో ఒక కోచ్లోకి అయితే ఎక్కేసాము. తర్వాత మేము కూర్చోవలసిన దగ్గర అయితే మేము వెళ్ళి కూర్చున్నాము. ఈ ట్రైన్ అయితే అస్సలు కాలేదు చూడండి. మేము ఎక్కే ట్రైను యశ్వంత్పూరు. ఇది వీక్లీ ట్రైను. ఈ ట్రైన్ ఎక్కితే మేము మార్నింగ్ సెవెన్ కల్లా దిగిపోతాము. అందుకే ఈ ట్రైన్ అయితే రిజర్వేషన్ చేయించుకున్నాము. చూడండి ట్రైన్ అయితే బయలుదేరింది, వెళ్ళిపోతుంది. ట్రైన్ ఎక్కగానే అయితే నిద్ర వచ్చింది. శుభ్రంగా అయితే ముగ్గురం పడుకుని పోయాము. ట్రైన్ వెళ్తుంది కదా, తిరుపతి వదిలి వెళ్ళాలి అంటే చాలా బాధగా ఉంది. మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపించిందా లేదా అన్నది కామెంట్ చేయండి. తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది కదా, తిరుపతిని వదిలి వెళ్ళాలంటే కూడా బాధగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ఫేస్ చేశారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. వైకుంఠ ఏకాదశి దర్శనానికి అయితే మేము పది సంవత్సరాల తర్వాత వచ్చాం కదా. అంతకుముందు అయితే ఒకసారి వచ్చాము. అప్పుడు ఏం జరిగిందంటే కనీసం రిజర్వేషన్ కూడా లేదు, రిజర్వేషన్ కూడా తీసుకోలేదు. అప్పటికప్పుడే అనుకుని బయలుదేరాం మేము. అప్పుడు రిజర్వేషన్ లేదు, ట్రైన్ టికెట్లు లేవు, దర్శనం టికెట్లు లేవు, రూములు లేవు, ఏమీ లేకపోయినా సరే మేము దేవుడు అనుగ్రహం ఉంటే ఏదైనా సాధిస్తాము, ఎక్కడికైనా వెళ్ళగలము అన్నట్టు మాకైతే అనుగ్రహం కలిగింది. చక్కగా రూమ్స్ దొరికే వెళ్ళగానే దర్శనం కూడా బాగా జరిగింది. తిరుపతి దర్శనం అయిపోయింది. అటునుంచి వచ్చేటప్పుడు మేము కాణిపాకం వెళ్ళాము, బంగారు లక్ష్మీదేవి టెంపుల్కి వెళ్ళాము, గోల్డెన్ టెంపుల్కి. మీలో ఎవరైనా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది కదా. అరుణాచలం కూడా వెళ్ళాము. అరుణాచల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. రాహుకేతుల పూజ కూడా చేయించుకున్నాము కాళహస్తి వెళ్ళి. మేము ట్రైన్లోకి అయితే బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. వచ్చినప్పుడు అయితే తెచ్చుకున్నాం మేము బయటను కొనుక్కుని. తిరుపతిలో బిర్యానీ అయితే చాలా బాగుంది. మీకు వెజ్ బిర్యానీ ఇష్టమా, చికెన్ బిర్యానీ ఇష్టమా అన్నది కూడా కామెంట్ చేయండి. నైట్ అయితే లేచిన తర్వాత ఇలాగా నైట్ డిన్నర్ అయితే చేస్తాము. లైట్లన్నీ ఆపేశారు, అందుకే అలాగుంది, చీకటిగా కనబడుతుంది. కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకున్నాము. చాలా బాగా జరిగింది అప్పుడు కూడా దర్శనము. రిటర్న్ వచ్చినప్పుడు విజయవాడ కూడా వెళ్ళాము. అప్పుడు మేము మొత్తం అయితే మేము నాలుగు ఫ్యామిలీలు వెళ్ళాము. నాలుగు ఫ్యామిలీలు కూడా శుభ్రంగా అయితే దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చాము. ఆ తర్వాత మళ్ళీ ఇన్ని రోజులకి ముక్కోటి ఏకాదశికి దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి, తెల్లవారుజామున లెగిసినప్పటికీ వీడియో తీశాను. చూడండి ఎంత మంచు ఉందో, అసలు స్టేషనే కనిపించట్లేదు. చాలా మంచు పడుతుంది. మీ ఊర్లో కూడా మంచు పడుతుందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఏం జరిగిందంటే మేమేమో అలా కూర్చుని ఉన్నాము. ఇంకా ట్రైన్ రాలేదు, అదే మా ఊరు రాలేదు కదా అని మేము వెయిట్ చేస్తుంటే మా హస్బెండ్ ఏమో ఇంక టైం ఉందిలే అన్నారు. తీరా చూస్తే మా ఊరు వచ్చింది. కరెక్ట్గా మా ఊరు దగ్గర స్టేషన్ దగ్గర ఆగుతున్నప్పుడు మేమైతే బయటకైతే వచ్చాము భోగిలోంచి లగేజ్ తీసుకుని. ఎప్పుడు అయితే ఐదు నిమిషాల ముందు తీసుకెళ్ళి బయట కూర్చోబెట్టేసేవారు. ఇప్పుడైతే మటుకు మేము మా స్టేషన్ వచ్చిన తర్వాత దిగాం. మేము మార్నింగ్ లేసాము. మా పాప కదా అదే చెప్తున్నాను, నువ్వు పుట్టక ముందు అయితే వెళ్ళాం మేము, నువ్వు పుట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాము. దేవుడు అనుగ్రహం అయితే మన మీద ఉంది అని చెప్పాను. చూడండి బయట మంచు అయితే ఎలాగో పడుతుందో. మా స్టేషన్ అయితే వచ్చింది. మేమైతే దిగి నడుచుకుని అయితే బయటకు వస్తున్నాము. చూడండి మా ప్లాట్ఫామ్ ఇది. బయటకైతే వచ్చాము. వచ్చినప్పటికీ కరెక్ట్గా ఆటో అయితే రమ్మన్నాము, ఆటో వచ్చింది. ఆటో ఎక్కి ఇంటికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, ఊరు నుంచి వచ్చిన తర్వాత మామూలుగా ఉండదు కదా. బయట నుంచి అయితే టిఫిన్ అయితే కట్టించుకుని వచ్చాము. ఇడ్లీ అయితే కొనుక్కుని వచ్చాము. వచ్చినప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. టిఫిన్ తినేసి ఒక టీ అయితే తాగేసి మేమైతే పడుకున్నాము. నేను మా పాప అయితే పడుకున్నాము. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అప్పుడు పడుకున్నాము. ఎప్పుడు లేచాము తెలుసా? మధ్యాహ్నం నాలుగుకి లేచాము. నాలుగుకి లేచినప్పటికీ అమ్మ ఆకలేస్తుంది ఏదైనా చేయవా అంటే ఇగో సేమియా ఉప్మా చేయడానికి అయితే తాలింపు పెడుతున్నాను.
అప్పుడు కూడా నాకు లెగాలని లేదు, కానీ పాపం తన ఆకలి అన్నదని చెప్పి నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. నాకు లెగడానికి అయితే ఓపిక అస్సలు లేదు. రోజు నైట్ వచ్చినప్పటికి లేట్ అయిపోయింది కదా, అక్కడ నిద్ర అయితే సరిగ్గా లేదు. ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసి వస్తే అంతే కదా. ఇగోండి ఒకసారి అయితే వీడియో తీద్దామని చెప్పి వంటగదిలో ఉండి వీడియో అయితే తీస్తున్నాను. నిద్ర అయితే అస్సలు లేదు, అందుకే కళ్ళు చూసారా ఎలాగున్నాయో. సేమియా ఉప్మా అయితే తాలింపు పెడుతున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసి పోపులు అయితే వేసాను. అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా, బంగాళదుంపలు అయితే వేసి పోపు అయితే వేగిపోయింది. వేగిపోయిన తర్వాత వాటర్ అయితే వేయాలి కదా, వాటర్ అయితే వేస్తున్నాను. ఒక గ్లాస్ సేమియాకి ఒకటి పావు నీళ్ళు వేయాలి. మీరు కూడా అలా వేస్తారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇలా అయితే సేమియా ఉప్మా పొడి పొడిగా వస్తుంది. అందులో సరిపడ్డా ఉప్పు వేసి మూత పెట్టి అయితే మరగనిస్తున్నాను. నీళ్ళైతే మరగాలి కదా. తెచ్చిన బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఉతకడానికి అయితే ఓపిక లేదు. రేపు ఉతుకుదాం కదా అని అయితే ఊరుకున్నాను. నీళ్ళైతే మరిగిపోయాయి. సేమియా అయితే ఇప్పుడు వేసేస్తున్నాను. సేమియా వేసి ఒకసారి అయితే కలుపుతున్నాను. ఉప్పు అయితే చూసుకోవాలి కదా, ఉప్పు అయితే చూసాను. మూత పెట్టాను, అదైతే ఉడుకుతుంది. మధ్యలో ఒకసారి మూత తీసి అయితే ఒకసారి అయితే కలిపాను. ఉప్మా అయితే ఉడకడానికి అయితే రెడీగా ఉంది. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి ఇగో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుని అయితే మేమిద్దరం అయితే తింటున్నాము. ఇద్దరం రెండు ప్లేట్లోకి తీసుకుని అయితే ఉప్మా అయితే తినేసాము. ఆ తర్వాత మా హస్బెండ్ కాల్ చేశారు, ఏం లెగిసారా లేదా అని అంటే, లేదు లెగలేదు, ఇప్పుడే లేచాము అన్నాము. మధ్యాహ్నం భోజనము అంటే భోజనం అయితే ఏం తినలేదు, ఇగో ఇప్పుడే సేమియా ఉప్మా చేశాను, తింటున్నాం ఇద్దరము అని చెప్పాను. ఆయన అంటారు ఫోన్ చేయవలసింది కదా, పార్సిల్ అయినా పంపిద్దును అన్నారు. కానీ మాకు లెగడానికి ఓపిక లేదు, నువ్వు పంపించిన పార్సిల్ మేమే తింటాము అని అడిగాము. సరేలే అయితే తినండి తినండి అని చెప్పి ఫోన్ అయితే పెట్టేశారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.